నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన నెలంతా తన యొక్క కృపరెక్కల చోటున కాచి కాపాడి ఈ జూలై నెల మొదటి దినాన్న దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరిశుద్ధ దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన జూన్ నెలంతా మీరు అయా గత కాలమంతా నీ యొక్క కృపలో భద్రపరిచి, క్షేమంనిచ్చి, పోషించి, సంరక్షించి మరొక నూతన నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా నీకు వందనాలు. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ మొదటి దినాన నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమించడు. నిన్ను నీవు పైవాడివిగా ఉందువు కానీ క్రిందవాడిగా ఉండవు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం. ఇక్కడ దేవుడు మనల్ని హెచ్చిస్తూ ఈ మాటను తెలియజేస్తున్నారు. దేవుడిని మనల్ని తలగానే ఉంచుతాను కానీ తోకగా మిమ్మల్ని ఉంచను, మీరు ఇప్పటికీ పైవారే కానీ కిందవారు ఏమాత్రంగా ఉండరనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. ఈ మాట మనల్ని దేవుడు ఎంతగానో బలపరుస్తూ, దేవుడు మనల్ని ఎంతగానో హెచ్చిస్తూ ఈ మాట మనకి తెలియజేస్తున్నారు. దేవుని యొక్క మార్గంలో మనం నడిచినట్లయితే, దేవుని యొక్క మార్గంలో యథార్థంగా మనం నడిచినట్లయితే, అలాగే విశ్వాసంతో మనం నడిచినట్లయితే, ఆయన మార్గంలో మనము దేవుని యొక్క వాక్యంలో మనం నడిచినట్లయితే దేవుడు మనల్ని తలగా నియమిస్తారు కానీ తోకగా ఏమాత్రం నియమించరంట. అలాగే మనం పైవారిగా ఉంటాం కానీ కింద వారిగా ఏమాత్రం ఉండరు అనేసి ఈ జూలై నెల మొదటి దినాన్న దేవుడు మాట్లాడుతున్నారు. దేవుడు నిన్ను హెచ్చించడానికి ఆయన సమర్థుడైనారు. నిన్ను తలగా ఉంచువాడు తలగా ఉంచువాడు ఆయనే, నిన్ను పైవాడిగా ఉంచువాడు ఆయనే. దేవుడు నిన్ను హెచ్చించువాడు, నీకు తోడుగా ఉండువాడు, దేవుడు నిన్ను అన్ని వేళలా సహాయం చేసేవారు. కాబట్టి ఈ మొదటి దినాన్న ప్రభువా నన్ను ఎంతగానో తండ్రి మీరు హెచ్చిస్తూ ఈ మాటను తెలియజేశారు. తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచును అన్నారు. అలాగే పైవాడిగా ఉంటావని కింద వారిగా ఉండరని సెలవిచ్చిన దేవుడవు ప్రభా, తోడుగా ఉంటానని సెలవిచ్చిన దేవుడవు అని మనం దేవుడిని స్తుతిస్తూ ప్రార్థిస్తూ దేవుడిని ఈ వాగ్దానం యొక్క జీవితంలో నెరవేర్చండి ప్రభా. మమ్మల్ని తలగా ఉంచండి కానీ తోకగా ఉంచొద్దని దేవుని సన్నిధిలో మనం అడిగితే దేవుడు మనల్ని ఎప్పుడు తలగా ఉంచుతారు, పైవారిగా ఉంచుతారు. దేవుడు మనల్ని ఎప్పుడు ఎల్లప్పుడూ హెచ్చిస్తూనే ఉంటారు అన్ని వేళలా. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల నామానికి మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లి చెల్లించుకుంటున్నాం. ఉదయకాల సమయంలో ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. తలగా ఉంచుతానని సెలవిచ్చిన దేవుడవు తండ్రి, అయ్యా అన్ని వేళలా హెచ్చించే దేవుడు, అన్ని వేళలా తండ్రి మమ్మల్ని ఆదరించే దేవుడు అయి ఉన్నావు. అయ్యా మమ్మల్ని బలపరిచిన దేవ మీకు వందనాలు. వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise lord.